రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది. మీడియా సమావేశంలో విమర్శించిన నగర మేయర్ మహమ్మద్ వసీం. అనంతపురం జిల్లా కేంద్రంలోని వైఎస్ఆర్ పార్టీ కార్యాలయం నందు నగర మేయర్ మహమ్మద్ వసీం మైనారిటీ నేతలతో కలిసి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా నగర మేయర్ మహమ్మద్ వసీం మాట్లాడుతూ రాష్ట్రంలో భారత రాజ్యాంగం కాకుండా రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందన్నారు. రాష్ట్రంలో కేవలం వైసీపీ నేతలు కార్యకర్తలపైనే దాడులు, అరాచకాలు, అక్రమ కేసులు బనాయిస్తున్నారని, అందులో భాగంగా ఎంపీ మిధున్ రెడ్డి పైన కూడా అక్రమ కేసులు బనాయించి అరెస్టు చేయడం జరిగిందని, ఇటువంటి కూటమి ప్రభుత్వానికి భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో గుణపాఠం చెప్పబోతున్నామని నగర మేయర్ మహమ్మద్ వసీం రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ ఏకేఎస్ ఫయాజ్, కార్పొరేటర్లు రహంతుల్లా, ఇషాక్, అబూ సలేహా, కో ఆప్షన్ సభ్యులు షంషుద్దీన్, ట్రేడ్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొర్రపాడు హుస్సేన్ పీరా, నాయకులు రఫీ, దాదా ఖలందర్, గుల్జార్పేట దాదు, జావిద్, రియాజ్, మహబూబ్ బాషా, ఆదాం, అబ్బాస్, నిజాం, ఆసిఫ్, హుస్సేన్ పీర్, హుస్సేన్ పీరా, తబ్రేజ్, ఖాదర్ తదితరులు పాల్గొన్నారు. అన్నా వస్తావా?
రెడ్ బుక్ రాజ్యాంగాన్ని వీళ్ళు అమలు చేసుకుంటూ పోతున్నారు కూడా మీ అందరికీ తెలిసిన విషయమే. ఎక్కడ చూసినా కూడా కక్షలు, కక్ష సాధింపులు, దౌర్జన్యాలు, దాడులు, అన్యాయంగా కేసులు పెట్టడం, అక్రమంగా అరెస్టు చేయడం ఈరోజు మనం కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా చూస్తున్న విషయం కూడా మీరు అందరూ గమనించాలి. ఎన్నికలకు ముందు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారికి అతి దగ్గరగా ఉండే వాళ్ళలో ఎవరెవరు ఉన్నారో వారందరూ కూడా గతంలోనే వీళ్ళందరూ కూడా రెడ్ బుక్లో యాక్టివ్ లీడర్స్ పేర్లన్నీ కూడా రాసుకోవడం జరిగింది. ఏ విధంగా అయితే వీళ్ళు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తేనే ఒక్కొక్కరిని టార్గెట్ చేసుకుంటా ఈరోజు వారిపై అక్రమ కేసులు పెట్టి అరెస్ట్ చేయించి లోపల పంపించడం కూడా మనం చూస్తున్నాం. ఇదే విషయంలో మనం చూసుకుంటే కన్నా ఫోర్ ఫైవ్ డేస్ ముందు మిథున్ రెడ్డి గారు సీనియర్ నాయకుడు, మూడు సార్లు అయినటువంటి ఎంపీ ఆయన, అదేవిధంగా why category ఉన్నటువంటి సెక్యూరిటీ ఉన్నటువంటి మిథున్ రెడ్డి అన్న గారికి రీజనల్ కో కోఆర్డినేటర్గా ఉన్నటువంటి మిథున్ రెడ్డి గారికి ఈరోజు అన్యాయంగా కేసులు పెట్టి పెట్టించి లిక్కర్ స్కామ్లో ఏ ఒక్క ఆధారాలు కూడా లేకుండా అక్రమంగా ఆయనకు అరెస్ట్ చేసి లోపల పంపించడం, దీన్ని మేము అందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాము కూడా మీ అందరూ తెలియజేస్తున్నాను. ఎవరైనా ఇతరులు ఆ షాప్ వేసుకోవాలా, టెండర్ వేసుకోవాలంటే కూడా వాళ్ళపైన బెదిరింపులు, కక్షలు, కక్ష సాధింపుతో ఆ టెండర్ కూడా ఇయ్యకపోవడం, దాదాపుగా తొంభై ఐదు శాతం మందికి వీరి పార్టీ వారికి, కూటమి నేతలకే ఆ షాపులు దక్కాయ విషయం కూడా మీ అందరూ కూడా ఒకసారి గమనించాలి. అనవసరంగా ఏ ఒక్క ఆధారాలు లేకుండా కేవలం కక్ష సాధింపుతో చిత్తూరు జిల్లాలో కానివ్వండి, పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారి తనయుడు మిథున్ రెడ్డి గారు పెద్ద రాజకీయ కుటుంబం వాళ్ళది, కొన్ని దశాబ్దాలుగా జగన్మోహన్ రెడ్డి గారికి అతి దగ్గరగా ఉండే కుటుంబం అది. వారికి ఏ విధమైన మనం ఇబ్బంది పెట్టాలని చెప్పి ఉద్దేశంతో కక్ష సాధింపుతో ఈరోజు అరెస్ట్ చేపించి లోపల పంపించడం జరిగింది. నిన్నటి రోజు మనం చూసుకుంటే గినా సరే మిథున్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యారు, లోపలికి వెళ్ళారు. హైకోర్టు ఆర్డర్స్ ఇచ్చినా కూడా ఆయనకి కొన్ని ఫెసిలిటీస్ ఇవ్వడం జరిగింది హైకోర్టు. ఆయనకి ఫుడ్కి సంబంధించి కానివ్వండి, డ్రింకింగ్ వాటర్కి సంబంధించి కానివ్వండి, అదేవిధంగా న్యూస్ పేపర్ కానివ్వండి, పార్లమెంట్లో సెషన్స్ జరుగుతున్నాయి, అతను టీవీ చూసుకోవడానికి చూసుకోవడానికి వెసులుబాటు కల్పించాలని చెప్పేసి హైకోర్టు ఆర్డర్స్ ఇచ్చినా కూడా ఆ హైకోర్టు ఆర్డర్స్ని కూడా గౌరవించుకోకుండా వీళ్ళు ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత అదే తూరిని ఒక ప్రజాప్రతినిధి అయిన ఎంపీ గారికి, మిథున్ రెడ్డి గారికి ఏ విధంగా వీళ్ళు
ఎలక్షన్ పాలిటిక్స్ ఈ కూటమి ప్రభుత్వం చేస్తుందో హామీలు అమలు చేయలేక చేతులు ఎత్తేసే పరిస్థితి ఉంది. కాబట్టి దీన్ని ఏ విధంగా డైల్యూట్ చేయాలా, డైవర్షన్ చేయాలా అనే ఉద్దేశంతో కూటమి నాయకులు చంద్రబాబు నాయుడు గారు అయితే మరి వారి మంత్రివర్గం ప్రతి ఒక్కరు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అనేది అమలు చేస్తున్నారు. ప్రజలు ప్రతి ఒక్కళ్ళు గమనిస్తున్నారు. ఎప్పుడే కానీ ఇటువంటి పరిస్థితులు రాష్ట్రంలో లేవు. పెద్ద పెద్ద నాయకులు ముఖ్యమంత్రులు అయినారు, ఎమ్మెల్యేలు అయినారు. ఎప్పుడే కానీ రాష్ట్రంలో కానీ అనంతపురం నగరంలో కానీ ఎప్పుడే కానీ ఇటువంటి పరిస్థితులు లేవు. ఏమన్నా ప్రెస్ మీట్ పెట్టి అంటే ప్రమా ప్రజాస్వామ్యబద్ధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని కల్పించిన హక్కు ద్వారా మాట్లాడినా కానీ కేసులు కడతారని అంటే ఎంతవరకు సబబు అని చెప్పి ప్రశ్నిస్తున్నాం. మరి అందులో భాగంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుటుంబం దశాబ్దాలుగా రాజకీయాల్లో ఉన్నారు, ఓటమి అనేది ఎరగలేదు. ఈయన మిథున్ రెడ్డి గారు మూడు తూర్లు ఎంపీ అయ్యారు. మరి అందులో భాగంగా ఈవేళ వారు చిత్తూరు జిల్లాలో అయితే రాష్ట్రంలో ఎదుగుతున్నారు. ఇదంతా చూసి ఓర్వలేక ఎక్కడికక్కడ ఎంతమంది మీరు చూడండి, మొత్తం హై ప్రొఫైల్ మొత్తం మా పార్టీలో ఉన్న పెద్ద పెద్ద నాయకులు అందరినీ అక్రమ కేసులు పెట్టి లోపల వేస్తున్నారు. మరి ప్రజలు ప్రతి ఒక్కరిని గమనిస్తున్నారు. రాబోయే కాలంలో
ఏం జరిగినా కేసు. ఈ భారత రాజ్యాంగంలో స్వేచ్ఛ అనేది హరించి హరించినట్టు చేస్తున్నారు ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో ఉండే నాయకులు, పెద్దలు. వాస్తవాలు ప్రజలు గమనిస్తున్నారు.
కేవలం మీరు జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసుకొని ఈ అక్రమ కేసులన్నీ మా పార్టీ నాయకుల మీద, ఎంపీ మీద, అందరి మీద పెట్టిపోతున్నారు. ప్రజలు నిజం గ్రహించారు. ఖచ్చితంగా రాబోయే కాలంలో మీకు తగిన బుద్ధి చెప్తారని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు నిజం ఏమనేది కూడా తెలుస్తుంది. ఈ కో మిథున్ రెడ్డి గారి మీద పెట్టిన కేసు కూడా కోర్టుకు ట్రయల్స్కి వెళ్ళినప్పుడు నిజం ఏమనేది చెప్పాలి కదా. ఎటువంటి ఆధారాలు లేవు. కేవలం భయపెట్టు లో పెట్టుకొను వాళ్ళ స్టేట్మెంట్ తీసుకొని రికార్డ్ చేసి స్టేట్మెంట్ రికార్డ్ చేసి దాన్ని బేస్ చేసుకునే కేసు పెడుతున్నారు. దీనికి ఎటువంటి ఆధారాలు కూడా ఎక్కడ లేవు. ఇవి కేవలం ఫ్యాబ్రికేటెడ్ కేసు. ఖచ్చితంగా కేసు నిలబడదు. నిజంగా చంద్రబాబు నాయుడు గారు మీరు ఆలోచించండి.
కూటమి ప్రభుత్వం అరాచకం రోజు రోజున మితిమీరిపోతుంది. నిన్నటి రోజున మిథున్ రెడ్డి గారికి అక్రమంగా అరెస్టు చేశారు. ఏ ఎవిడెన్స్ లేకోకుండా కక్షపూర్వకంగా తనకి అరెస్టు చేశారు. ఈ ఈ అరెస్టుకి మేమంతా అపోజిట్గా తనకి పోరాడుతాము అని చెప్తున్నాను. నిన్నటి రోజున అచ్చెన్నాయుడు గారు మహిళలకు పదహైదు వందలు ఇస్తే ఆంధ్రాని అమ్ముకోవాలి అని చెప్పారు. ఆ రోజు ఎందుకు చంద్రబాబు నాయుడు గారు గొంతు చించుకొని చించుకొని మహిళలకు అందరికీ పదహైదు వేలు ఇస్తా పదహైదు వందలు ఇస్తానని చెప్పారు? మాట తప్పిన ప్రభుత్వం ఏదన్నా ఉందంటే అది కూటమి ప్రభుత్వమే. సూపర్ సిక్స్ హామీలు అమలు చేసే వరకు మేము జగన్మోహన్ రెడ్డి గారు పోరాడుతూనే ఉంటారు. అచ్చెన్నాయుడు గారు చెప్పిన మాటకు మేమంతా వ్యతిరేకిస్తూ మిథున్ రెడ్డి గారి అరెస్టుకి వ్యతిరేకంగా మేము మైనారిటీలంతా పోరాడుతామని తెలుపుతున్నాను. ధన్యవాదాలు.